Hello all, once again welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఒకటి తీసుకొచ్చేసానండి. ప్రజెంట్ మనం ఉన్నాం S E Global Importers interior design స్టోర్లో. ఈ అడ్రస్ వచ్చేసి మనకు మియాపూర్ నియర్ బై కొండాపూర్లో ప్రేమ్ నగర్ కాలనీలో ఆఫీస్ పేటలో అయితే ఉంటుంది. మెయిన్ రోడ్కి లొకేట్ అయి ఉంటుందండి. వీళ్ళ అడ్రస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, స్క్రీన్ పైన కూడా వీళ్ళ స్టోర్ నెంబర్ కూడా ఇస్తాను. అయితే ఇక్కడ ఈరోజు మనకి స్పెషాలిటీ ఏంటంటే ఈ ఇంటీరియర్ డిజైన్స్కి సంబంధించి ఫ్రాంచైజ్ అయితే డిస్ట్రిక్ట్ వైజ్గా ఇస్తున్నారు. వీళ్ళకి మెయిన్గా ఏపీ, Telangana, మహారాష్ట్రలో ఫ్రాంచైజెస్ అయితే ఉన్నాయండి. ప్రజెంట్ మన డిస్ట్రిక్ట్లో ఏపీ, Telangana లోనే కాకుండా ఇంకా వేరే స్టేట్స్లో కూడా ఫ్రాంచైజ్ కావాలంటే కూడా ఇస్తారు. అండ్ ఇక్కడ సార్ని అడిగి మనం ఇంటీరియర్ డిజైన్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. ఓకే అండి, మన పక్కన ప్రజెంట్ అయితే S E Global Importers founder Radhakrishna గారు అయితే ఉన్నారు. సార్ని అడిగి ఇక్కడ బిజినెస్ డీటెయిల్స్ అండ్ ఫ్రాంచైజ్ ఎలా ఇస్తున్నారు ఏంటి అని తెలుసుకుందాం. Hello sir.
Hello అమ్మా,
సార్, ఫ్రాంచైజ్ ఇవ్వడం అనేది గుడ్ ఆప్షన్, ఎందుకంటే నార్మల్గా ఇంటీరియర్ డిజైన్స్లోనైతే ఇప్పటివరకు ఎవ్వరు ఇవ్వలేదు ఫ్రాంచైజ్ అనేది. ఫస్ట్ మీరు ఇవ్వడానికి గల రీజన్ ఏంటి, ఇక్కడ బెనిఫిట్స్ ఏంటి సార్?
మంచి క్వశ్చన్ అమ్మా. మీ మనీ ఫ్యాక్టరీ ఛానల్ ద్వారా బిజినెస్ చేసే మనీ రావాలన్నా, కస్టమర్స్ కూడా మనీ సేవ్ కావాలన్నా కూడా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మా దగ్గర ఏమేమి ప్రోడక్ట్ దొరుకుతాయి, ఏమి దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అనేసి, మార్కెట్ దొరికే ప్రోడక్ట్ మాకు ఏంటి డిఫరెన్స్, మార్కెట్లో బిజినెస్ చేసేదానికి మా దానికి ఏంటి డిఫరెన్స్ మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ ప్రోడక్ట్ వచ్చేసరికి పాలిగ్రానైట్ షీట్. ఇది మాది దాదాపు దీంట్లో ఎయిటీ మోడల్స్ మా దగ్గర మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. మార్కెట్కి మాకు కంపారిజన్ చేయడం కంటే మార్కెట్లో అన్నీ కూడా చైనా కానీ, పంజాబ్ కానీ, ఢిల్లీ కానీ షీట్ దొరుకుతాయమ్మా. మా దగ్గరకు వచ్చి ఒకసారి మేము జర్మనీ నుంచి డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తున్నాము. లాస్ట్ త్రీ మంత్స్ మేము జర్మనీ ఇంపోర్ట్ చేస్తున్నాము. అనేక మంది కస్టమర్స్ మంచి ఫీడ్బ్యాక్ ఉంది, క్వాలిటీ అష్యూరెన్స్ ఇచ్చాము. ప్లస్ మార్కెట్ దొరికే వాటికి మాకు డిఫరెన్స్ ఏంటంటే, మార్కెట్ దొరికేది ఫ్లెక్సిబుల్ కాదు షీట్. ఎక్కడ కూడా మా ఫ్లెక్సిబుల్ ఉంది, షీట్ ఫుల్ రోల్ అవుతుంది కూడా.
ఓకే.
మేము రోల్ చేసి చూపిస్తాను. ప్లస్ బేస్ వైట్ రావాలి, ప్లస్ గ్లాసినెస్ ఎక్కువ ఉంటుంది.
ఆహా. ఓకే.
రకరకాల కంపెనీలు వచ్చినాయి, రకరకాల మార్కెట్ క్వాలిటీలు వచ్చినాయి.
అవును.
కాబట్టి అందరూ క్వాలిటీ చూడండి, అన్ని షాప్స్ క్వాలిటీ చూడండి, మా క్వాలిటీ చూడండి. ఎందుకంటే చాలా దాదాపు నాలుగు సంవత్సరాల మేము ఎక్స్పీరియన్స్ ఉన్నాం కాబట్టి డైరెక్ట్ ఇంపోర్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఇంతకుముందు ఏంటంటే ఒక డిస్ట్రిబ్యూషన్ కాన్సెప్ట్లో ఉండేవాడిని. Distribution dealer, sub dealer, customer దాదాపు ఐదు ప్లేస్ మారుతాను కాబట్టి కాస్ట్ ఎక్కువ పడుతుంది, క్వాలిటీ ప్రోడక్ట్ని అందించలేకపోయాను. కాబట్టి మేము ఓన్గా డిసిషన్ తీసుకుని ఈ చైనా కానీ జర్మనీ కానీ అన్ని కంట్రీస్ తిరిగి మ్యానుఫ్యాక్చర్ డైరెక్ట్ మేమే వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని, ప్రైస్ చెక్ చేసుకుని అక్కడికి మేము డైరెక్ట్ ఇంపోర్ట్ చేసి కస్టమర్కి అందిస్తున్నాము. ఈ త్రీ మంత్స్లో అనేక ప్రాజెక్ట్ చేశాను, కస్టమర్ కూడా హ్యాపీగా ఉన్నారు, తక్కువ రేట్ చేయగలిగాను. అలాగే ఫ్రాంచైజ్ కూడా అలాట్ చేశాను. ఫ్రాంచైజ్కి డీలర్షిప్ మార్కెట్ డిఫరెన్స్ అంటే, చెప్పే డీలర్షిప్లో మీకు ఏంటంటే ఐదు స్టేట్ డీలర్షిప్ వెళ్తుంది, importer, distributor, dealer, sub dealer, customer. మా దగ్గర డైరెక్ట్ ఇంపోర్ట్ మేము చేసిన తర్వాత మా డైరెక్ట్ కస్టమర్కి ఇస్తున్నాము.
ఓకే.
కొన్ని జిల్లా స్థాయిలో మేము అన్నీ చేయలేం కాబట్టి అక్కడ ఫ్రాంచైజ్ వాళ్ళు ఆ పని చేస్తున్నాము. ఫ్రాంచైజ్ కూడా మా బోర్డే ఉంటుంది, మా మెటీరియల్ ఉంటుంది, మా ప్రైస్ మా ఎగ్జిక్యూటివ్ ఉంటాడు. ఎక్కడైతే మీరు హెడ్ ఆఫీస్లో కానీ మా మెయిన్ షోరూమ్స్లో కానీ ఏ ప్రైస్ ఉంటుందో జిల్లా స్థాయిలో కూడా అదే ప్రైస్కి మీకు అందుబాటులోకి ప్రోడక్ట్ వస్తుంది. మరి మా ప్రోడక్ట్ని ఎందుకు ఎందుకోవాలి, మా ప్రోడక్ట్ వల్ల ఉపయోగాలు ఏంటి, మార్కెట్కి మీకు డిఫరెన్స్ ఏంటి, నేను ఒక ప్రోడక్ట్ గురించి చూపించుకున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు.
Okay sir.
Market కోకోలో ఉన్న ప్రోడక్ట్లు మేము డైరెక్ట్ ఇంపోర్ట్ చేసి మాకు ఎంత డైరెక్ట్ కస్టమరే.
అవును.
ఎవరు లేరు కాబట్టి మీకు తక్కువ ఇవ్వగలుగుతున్నాను. మరి మార్కెట్ మీరు క్వాలిటీ మెయింటైన్ ఎలా తక్కువ ఇస్తే మీరు క్వశ్చన్ చేయొచ్చు. మా కింద ఎవరు లేరు, మా పైన ఎవరు లేరు, మ్యానుఫ్యాక్చర్ డైరెక్ట్ మా కోసమే ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం.
మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది కాబట్టి తక్కువ కాస్ట్కి ఇవ్వగలుగుతున్నారు.
అవును, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్లూటెడ్ ప్యానల్ మార్కెట్లో మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫ్లూటెడ్ అనేక ఫ్లూటెడ్ ప్యానల్స్ వచ్చినాయి కాంపిటీషన్లో.
అవును.
బేస్ వైట్ రావాలి, ఈ వైట్ బేస్ వస్తేనే ప్యూర్ మెటీరియల్ ఇది. ఇక బ్లాక్ అని గ్రే అని వచ్చిన దాంట్లో రీమిక్స్ ఉంటుంది, రీసైకిల్ మెటీరియల్ వాడతారు ఎక్కువగా.
ఓకే.
ప్లస్ ఇలా ప్రెస్ చేసినప్పుడు మార్కెట్ ఇరిగిపోతూ ఉంటాయి. ఆ ప్రెస్ అది ఎక్కి తొక్కినా కూడా ఏం కాదు, ఎక్కి తొక్కి నేను చూపిస్తాను లైవ్ మీకు కావాలంటే. ప్లస్ ఫిలిం, డబ్ల్యూపీ ఫిలిం వాడితేనే కనుక ఇది క్వాలిటీ అమ్మ. పీవీసీ ఫిలిం వాడచ్చు, రీసైకిల్ వాడచ్చు, వైట్ బేస్ లేకుండా వాడచ్చు. ప్లస్ నొక్కితే ఇరిగిపోయి దొరుకుతాయి మార్కెట్లో. సార్ అక్కడ రేట్ ఇక్కడ డిఫరెన్స్ అన్నారు చాలా మంది.
అవును.
క్వాలిటీని చూడండి, ప్రైస్ చూడండి. ఈ క్వాలిటీ మార్కెట్ ఇచ్చే ప్రైస్ ఎవరు ఇవ్వరు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తాను.
ఓకే.
ప్రతి ఇంటీరియర్ కానీ, ప్రతి కార్పెంటర్ కానీ, ప్రతి కస్టమర్ కానీ చూడండి, అనేక షోరూమ్ చూడండి, అనేక షాప్లో చూడండి. నెక్స్ట్ టైం మా దగ్గరికి వచ్చిన తర్వాత క్వాలిటీ నచ్చితే మా దగ్గర ఆర్డర్ చేయండి. ఇక నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ దీని మీద బాగా అవగాహనతోనే చూసి మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళి ఓన్గా చూసి మాకు కావాల్సిన క్వాలిటీ, మాకు కావాల్సిన ప్రైస్ తీసుకో లాంచ్ చేశాను. ప్లస్ మేము హైదరాబాద్లో నాలుగు బ్రాంచెస్ మా నుండి, ఒకటి మియాపూర్, ఇది రైట్ now మనం ఉన్నది కొండాపూర్ అండి, కొంపల్లి ఒకటి ఉంది, నాగోల్ ఒకటి ఉంది. ఈ నాలుగు బ్రాంచెస్లో మేము ఎక్కడి నుంచి రిటైల్ చేస్తాం హైదరాబాద్ మొత్తానికి. ప్లస్ జిల్లా స్థాయిలో కూడా మాకు డీలర్స్ ఉన్నారు, ఖమ్మం కానీ, వరంగల్ కానీ, మహబూబ్నగర్ కానీ అలా ఉన్నారు. మిగిలిన జిల్లాలో కూడా మేము బ్రాంచెస్ అలాట్ చేస్తాము. అలా కాకుండా ఏపీలో కూడా మొన్నే వన్ మంత్ బ్యాక్ మేము షోరూమ్ ఓపెన్ చేసాము. ఆటోనగర్లో ఒక షోరూమ్ ఉంది, అక్కడి నుంచి కూడా మేము ఫ్రాంచైజ్ అలాట్ చేస్తున్నాము. అక్కడ లోకల్ రిటైల్ కావాలి మేమే చేస్తాము. చూడండి ఒకసారి ఇంటీరియర్ కానివ్వండి, కస్టమర్ కానీ షోరూమ్కి వెళ్ళండి, క్వాలిటీ చూడండి, మార్కెట్ కూడా మా క్వాలిటీ చూసి అప్పుడు ఆర్డర్ చేయొచ్చు. మరి ఈ ప్రోడక్ట్ నేను ఏమేమి మోడల్స్, ఏమేమి కలర్స్ కూడా ప్రోడక్ట్ నేను చూపిస్తానని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి ఫ్రాంచైజ్ అలాట్ చేస్తారని వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చెప్తున్నాను. ప్లస్ ఎగ్జిస్టింగ్ కనుక ఎవరైతే ఈ ఫీల్డ్లో ఉండి ఇంటీరియర్ ఉండి అనేక బ్రాండ్ అనేక కంపెనీలు ఆల్రెడీ చేస్తున్నారు, వాళ్ళు మాకు వర్కౌట్ కాలేదు, క్వాలిటీ మెటీరియల్ అందరలేదు, మాకు స్టాక్స్ అందరలేదు, కరెక్ట్గా ప్రైస్ లేదంటే కనుక మా దగ్గర షిఫ్ట్ అవ్వచ్చు. వాళ్ళు only one lakh samples demo పెట్టుకోండి, బిజినెస్ చేయండి. ఆల్రెడీ షోరూమ్స్ వాళ్ళకి ఎవరిని ఇన్వెస్ట్మెంట్ ఆడట్లేదు కొత్తగా, వాళ్ళందరూ కూడా సేమ్ యాజ్ it continue చేసుకోవచ్చు. మా ప్రోడక్ట్ నచ్చి, మా ప్రైస్ నచ్చి, మా క్వాలిటీ నచ్చింది అనుకోండి, మా దగ్గర లాగిన్ కావచ్చు.
ఓకే సార్, ఇప్పుడు ఫ్రాంచైజ్కి ఎంత sir amount?
Franchise five lakhs investment అమ్మా, ఫైవ్ ల్యాక్స్ టోటల్ స్టాక్ ఇచ్చేస్తాం. మా దగ్గర డిపాజిట్స్ ఏమి ఉండవు. ప్లస్ మా నామ్స్ ప్రకారం అక్కడ షోరూమ్ పెట్టాలి, మా నామ్స్ ప్రకారం ప్రైస్ మెయింటైన్ చేయాలి. మే మా షోరూమ్ ఏదైతే ప్రైస్ ఇస్తుందో అదే ప్రకారం అక్కడ మెయింటైన్ చేయాలి. గతంలో మేము అమ్మిన ప్రోడక్ట్కి ఇవాళ మేము డైరెక్ట్ ఇంపోర్ట్ చేసిన ప్రోడక్ట్ కూడా ఎంత వ్యత్యాసం ప్రైస్ లిస్ట్ డైరెక్ట్గా స్టిక్ చేసి ఆ ప్రైస్ లిస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇంతకుముందు ఈ ప్యానల్ ఎప్పుడు ఎంత అమ్మాను, రైట్ టైం ఈ రోజు ఎంత అమ్ముతున్నాడు, ఎందుకు ప్రైస్ తగ్గించాను అని కూడా చెప్పాను మీకు.
ఓకే. ఓకే.
డైరెక్ట్ ఇంపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రైస్ రిటర్న్ కూడా చూపిస్తాను మీకు. ఓన్లీ ఓవరాల్ చెప్పడం కాదు, స్టిక్ చేసి చూపిస్తాను ప్రైస్ లిస్ట్ కూడా మీకు.
చూద్దాం. ఓకే, అది కూడా చూసేద్దాం.
ప్లస్ ఈ మూడు మహారాష్ట్ర, Telangana, A P మాత్రం మేము డైరెక్ట్ ఫ్రాంచైజ్ అలాట్ చేస్తామండి. మెయిన్ షోరూమ్ మారినాయి. ఇది కాకుండా మిగిలిన స్టేట్స్లో ఎవరైనా కావాలనుకో ముందు స్టాకిస్ట్ అపాయింట్ చేస్తాము. స్టాకిస్ట్లో minimum twenty twenty five lakhs investment చేస్తాను ఆ స్టేట్ మొత్తానికి వాళ్ళకి ఇస్తాము. అక్కడి నుంచి ఫ్రాంచైజ్ అలాట్ చేస్తామండి.
ఓకే, ఫస్ట్ ఏ చూపిస్తున్నారు సార్ ప్యానల్స్?
ఫస్ట్ ప్రోడక్ట్ మీద మేము వన్ వీక్ బ్యాక్ కొత్తగా ప్రోడక్ట్ లాంచ్ చేసాము. మార్కెట్ ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరకదమ్మా. ఎస్పెషల్లీ ఏంటంటే ఆర్కిటెక్చర్ కానీ ఇంటీరియర్స్ కానీ మార్కెట్ అంటే క్యాబిన్స్ చేయాలన్నా కూడా, ఇలాంటి క్యాబిన్స్ చేయాలన్నా కూడా, ప్లస్ ఇలాంటి పార్టీషన్ వాల్స్ చేయాలన్నా కూడా ఇంతకుముందు ఫ్లై చేసేవాళ్ళు, ఫ్లై చేసి దాంతో డెకోలో పడే లేదా డెకో పెడితే చాలా పడే ఇబ్బంది పడేవాళ్ళు.
అవును.
మార్కెట్లో వన్ ఎయిటీ రూపీస్, దాదాపుగా one fifty one eighty rupees only carpenter charge చేసేవాడు ఫిట్ చేయడానికి. నేను దాదాపు టూ హండ్రెడ్ రూపీస్లో మొత్తం విత్ మెటీరియల్ విత్ ఫిట్టింగ్ చేసి చూపిస్తానమ్మా. ఈజీ ఫిట్టింగ్ ఉంటుంది, రిమూవబుల్ ఉంటుంది. ఈ పీవీసీ వాల్ ప్యానల్ అంటారు వీటిని.
ఓకే.
ఇది ఈజీగా ఫిట్ చేయొచ్చు. రోజు ఎంత ఒక ఆఫీస్ మొత్తం క్యాబిన్ మొత్తం ఇచ్చేస్తే ఒక ఫ్లోర్ అంతా కంప్లీట్ చేయొచ్చు. దీన్ని ఈజీ ఇన్స్టాల్ ఎలా చేయొచ్చో మీకు చూపిస్తానమ్మా. ఇలా ఛానల్స్ వస్తాయి, దీంట్లో పెట్టి మనం పెడితే ఓన్లీ ఇది కింద ఫిక్స్ చేస్తాం, పైన ఫిక్స్ చేస్తారమ్మా.
ఓకే.
ఇలా పెట్టుకుంటే వెళ్ళి దీన్ని అటాచ్ చేస్తారు. మీకు అటాచ్ చేసి ప్యానల్ ఇక్కడ లైట్ చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ఈ ప్యానల్ దాదాపు ఫోర్ కలర్స్ దొరుకుతాయండి. ఈ ప్యానల్ చూడండి, పైన కింద ఫ్రేమ్ టైప్లో మనకి ఈ క్లాంప్స్ దొరుకుతాయి మాకు. ఇవి ఈ క్లాంప్లో ఫిక్స్ చేస్తాం, పైన కింద, పైన బిగించాము, కింద బిగించాము.
ఓకే.
దీంట్లో మూవ్మెంట్ కూడా చేస్తారు అన్నమాట.
ఓకే.
దీంట్లో నేను చూడండి ఒక సైడ్ సైడ్ కంటర్ ఒకసారి చూపిస్తాను మీకు ఎలా
ఓహో, అంటే మనకి ఇట్లా ఈజీగా ఫిట్ చేసుకోవడానికి కూడా ఇది చాలా ఉంది.
ఈజీగా ఫిట్ చేయొచ్చు. ఈ ఛానల్ ఎక్కించేసి ఫిట్ చేయొచ్చు. దీని ఉదాహరణ ఒకటి లాగిన్ అయిపోతాయి అనమాట.
చాలా బాగుంది సార్ ఇది ఆప్షన్ మాత్రం సూపర్.
చేయటం ఈజీ అమ్మా. ఒక ఏంటంటే కార్పెంటర్ ఎక్కువ మనకి స్కిల్ లేకపోయినా కూడా
నార్మల్ గా ఒకప్పుడు ఏంటంటే ప్లైవుడ్స్ అవి చేసి ఈజీగా రిమూవ్ అయిపోయేది అనమాట. దానివల్ల చాలా ప్రాబ్లమ్ అయ్యేది కూడా.
చాలా ప్రాబ్లం. ఇప్పుడు చూడు ఇక్కడ మీకు జాయింట్ కూడా కనిపించదు. ఇది nine and half feet height వస్తుందమ్మా, పదిహేను విడత వస్తుంది. ఫిల్ వా ఫిల్ వాల్ మొత్తం ప్యానల్ చేసుకోవచ్చు. చాలా మంది ఆఫీస్ క్యాబిన్స్ కానీ సాఫ్ట్వేర్ కానీ బ్యాంక్స్లో కానీ బాక్స్ ఈ క్యాబిన్స్ పెడతారు.
సాఫ్ట్వేర్ ఆఫీసెస్లలో ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి.
ఈ క్యాబిన్ వచ్చి డెమో చూడొచ్చు మీరు. ఈ క్యాబిన్ని చూడండి ఎంత ఈజీగా ఎంత ప్లస్ లోపల బయట రెండు సేమ్ ఫినిష్ వస్తుందమ్మా, సేమ్ కలర్ వస్తుంది.
ఓకే
దీంట్లో four colours available right now. ఇంకా రాబోయే రోజుల్లో మార్కెట్ని బట్టి వీటిని కూడా ఇంక్రీజ్ చేస్తాను,
సార్, ఇప్పుడు ఫ్రాంచైజ్ కాకుండా నార్మల్గా సెల్ఫ్గా ఎవరైనా ఆఫీస్ పర్పస్ కానీ హోమ్ పర్పస్ కానీ ఇంటీరియర్ ప్యానల్స్ డిజైన్స్ కావాలంటే అట్లా కూడా చేస్తారా సార్?
తప్పకుండా చేస్తాము. వాళ్ళకి ఇంటీరియర్ ఏమేమి కావాలో దాని ప్రకారం మొత్తం ఏం చేస్తాము. ఇది క్యాబిన్ కొత్తగా వచ్చింది కాబట్టి క్యాబిన్ చేస్తే ఎలా ఉంటుంది క్యాబిన్ చూపించాను. రిమైనింగ్ ప్రోడక్ట్స్ కూడా అన్ని చూపిస్తాను. ఎక్కువ మహిళలు ఇబ్బంది పడే ఇళ్లలోనమ్మా, వాళ్ళే ఉండేది ఎక్కువ కాబట్టి నేను అనేక ఇళ్లలో చూశాను.
అవును.
అనేక ఇళ్లలో చూసిన తర్వాత ఈ ప్రోడక్ట్ మార్కెట్ సస్టైన్ అవుతుంది మేము లాంచ్ చేసాము.
ఓకే సార్, ఈ ప్యానల్ ఏంటి సార్ చాలా డిఫరెంట్గా ఉంది చూడడానికి కూడా.
ఇది పాలిగ్రానైట్ షీట్ అమ్మా. ఇది మేము డైరెక్ట్ జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసి మార్కెట్లో కూడా రకరకాల దొరుకుతాయని చెప్పా కదా మీకు అక్కడ ఇంటర్వ్యూలో. ఇక్కడ చైనా కానీ పంజాబ్ కానీ అన్నీ దొరుకుతాయి. పంజాబ్లో కానీ చైనా క్వాలిటీ తక్కువ. మేము చైనా అనేక కంపెనీలు వెళ్ళి విజిట్ చేసామమ్మా.
అవును.
మాకు కావాల్సిన క్వాలిటీ ఎక్కడ దొరకలేదు కాబట్టి, మాకు కావాల్సిన ప్రైస్ దొరకలేదు కాబట్టి మేము జర్మనీ షిఫ్ట్ అయ్యాము. అక్కడ ఫస్ట్ టైం భారతదేశం మొత్తం మీద జర్మనీ షిఫ్ట్ తీసుకొచ్చి మేమేనమ్మా, ఎవరు లేరు.
ఓ
ఇద్దరు ఇంపోర్టర్స్ ఉన్నారు మొత్తం మీద, నార్త్ రోడ్, సౌత్ రోడ్, సౌత్ ఇండియా మొత్తానికి మేమే ఉన్నాము.
మీరే.
ప్లస్ మా షీట్ అడ్వాంటేజ్ ఏంటి, వాళ్ళకి మాకు డిఫరెన్స్ ఏంటి, మా sheet three mm thickness compulsory ఉంటుంది. మార్కెట్ దొరికే టూ పాయింట్ టూ పాయింట్ ఫైవ్ ఉంటుందమ్మా.
అవును, చాలా థిక్గా ఉంది సార్ నార్మల్గా వేరే చూసిన దానికంటే దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది.
ప్లస్ వెయిట్ అమ్మ మా దగ్గరికి సెవెంటీన్ కేజీ వెయిట్ కంపల్సరీ ఉంటుంది.
చాలా వెయిట్ కూడా ఉంది సార్.
ప్లస్ మార్కెట్ దొరికేది fourteen K G fifteen K G weight దొరుకుతుందమ్మా. Plus వాళ్ళ దగ్గర పీవీసీ కంటెంట్ తక్కువ ఉంది. నా దగ్గర P V C content forty five percent ఉంటుంది కాబట్టి రోల్ అవుతుంది. పీవీసీ పర్సెంట్ ఎక్కువ ఉండటం అంటే క్వాలిటీ ప్లస్ రోల్ అవుతుంది, ప్లస్ లాంగ్ లైఫ్ వస్తుందమ్మా. కానీ షీట్ రోల్ చేసి చూపిస్తాను. మార్కెట్లో కూడా ఎవరు షీట్ రోల్ చేయరు, రోల్ చేసి చూపించండి.
అవును, అది కొంచెం విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి నార్మల్గా రోల్ చేస్తే అయితే.
అవునమ్మా,
పీవీసీ ప్యానల్స్ అంటే నార్మల్ కొంచెం ఇట్లా అన్నా కూడా ఊడొచ్చేస్తుంటుంది, అది ఇరిగిపోతాయి.
ఇరిగిపోతూ ఉంటాయి వీళ్ళు.
అవును.
అది రోల్ చేసిన రోల్ చేసిన కూడా షీట్ ఎక్కడ బెండ్ కాదు. ప్లస్ మెయిన్గా బేస్ అండి, ఇది వైట్ బేస్ రావాలి కంపల్సరీగా. మార్కెట్ దొరికిన రీసైకిల్ కాబట్టి గ్రే కానీ మిక్సింగ్ కలర్స్ వస్తుంది. ఇది ఒక్కటి వైట్ బేస్ అమ్మా. వైట్ ఎంత ఉంటే కనుక అంత క్వాలిటీ లెక్క.
అవును. ఓకే.
అది మళ్ళీ తీసినప్పుడు same as thickness, glassiness, whiteness, weight ఈ మూడు చూసుకోండి జాగ్రత్తగా.
ఓకే
ప్లస్ దీంట్లో దాదాపు ఎయిటీ మోడల్స్ ఉన్నాయి. మోడల్స్ కూడా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ప్లస్ ఇవి ఎందుకు వేసుకోవాలి, ఎక్కడెక్కడ ఉపయోగపడతాయని కూడా చెప్తాను మీకు.
ఓకే ఓకే, ప్యానల్స్లో కలర్స్ అయితే ఉన్నాయి సార్. మరి ప్యానల్స్లో డిఫరెన్స్ ఏంటి అర్థం అవ్వట్లేదు, చెప్పండి.
ప్యానల్స్ మీద మెయిన్గా అమ్మా పెయింటింగ్ రీప్లేస్మెంట్ ప్రోడక్ట్ మీద కూడా ప్రతి ఇంట్లో ప్రతి మహిళ ఈరోజు ప్రాబ్లం ఫేస్ చేసేది అంటే స్వీపేజ్ వల్ల ప్రతి వాలు ప్రతి స్వీపేజ్ వస్తుందమ్మా. స్వీపేజ్ రావడం పొట్టి ఊడిపోతుంది, మాటి మాటి పెయింట్ అవుతుంది.
అవును.
ఒక వర్షాకాలం దాటితే మళ్ళీ సమ్మర్ తలకి మళ్ళీ పెయింట్ అవుతుంది. ప్లస్ పూజ రూమ్ కిచెన్లో కానీ ఆయిల్స్ పడ్డా కానీ ప్లస్ స్మోక్ వల్ల కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇది ఎక్కడ అబ్జర్వ్ చేయదమ్మా, క్లీన్ చేసుకోవచ్చు, ఈజీ క్లీనింగ్ ఉంటుంది. హై హై వాటర్ ఉన్నా కూడా వాటర్ ప్రూఫ్ ఉంటుంది, ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది.
ఓకే, వాటర్ అయినా కూడా వాటర్ రెసిస్టెంట్ కూడా.
ప్లస్ దీంట్లో దాదాపు ఎయిటీ కలర్స్ ఉన్నాయమ్మా. కస్టమర్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ పూజ రూమ్లో కూడా ఎక్కువ అంటే దీపాలు పెడుతున్నాము, అగరబత్తీలు పెడుతున్నాం కాబట్టి స్మోక్ అవడం వల్ల చాలా మంది పాడవుతుంది.
చాలా బాగున్నాయి సార్ అసలు.
కొంతమంది రెస్టారెంట్ కానీ హాస్పిటల్స్ కానివ్వండి ఎక్కువ ఏ వాడే ఏరియా చూస్తే కనుక పెయింట్ మాటి మాటి వేస్తున్నారు. మూడు నెలలకు మూడు నెలలకి వేసే పెయింట్స్ కూడా కొన్ని ఆఫీసెస్ ఉన్నాయమ్మా.
అవును.
అలాంటి వాడంది వేయటం వల్ల దీని life thirty years, company warranty fifteen years అమ్మా. చూడండి మార్కెట్ చూడండి, ఈ ఈ గ్లాస్ అనేది మీకు ఎక్కడ మార్కెట్ దొరకదమ్మా. చూడండి, ఎందుకంటే జర్మనీ ఇంపోర్ట్ కనిపిస్తుంది.
డిఫరెన్స్ అనేది మనకు చూస్తుంటే కనపడుతుంది సార్ అసలు.
జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసే కాబట్టి నేను జర్మనీ క్వాలిటీ ఎంత గట్టిగా చెప్పగలుగుతున్నా అంటే మెయిన్ గ్లాసీనెస్. మార్కెట్ దొరికేవన్నీ కూడా గ్లాసీనెస్ తక్కువ ఉంటాయి, థిక్నెస్ తక్కువ ఉంటాయి, వెయిట్ తక్కువ ఉంటాయి. కస్టమర్ ప్రైస్ చూడండి, ప్రైస్ నేను మార్కెట్ ప్రైస్కి ఈ ప్రైస్ కంపారిజన్ కూడా చెప్తాను నేను.
ఓకే, నార్మల్ ఎంత ఉంటుంది సార్ ప్రైస్ మనకు ఒక ప్యానల్?
ఇది టూ థౌజండ్ నుంచి ఒక షీట్ స్టార్ట్ అవుతుందమ్మా. Two thousand, two thousand two hundred, two thousand four hundred అట్లా ఉన్నాయి. డిజిటల్ బట్టి మారుతూ ఉంటాయి. స్టోన్ ప్యానల్స్ అంటారు వీటిని. ఎందుకంటే ఎక్కడ కొంతమంది టీవీ షాట్లో గ్లాస్ ఇవ్వద్దు, నాకు నాన్ గ్లాసీ కావాలి, రిఫ్లెక్షన్ వద్దంటే కొంతమంది హోమ్ థియేటర్స్ వాడతారు, కొంతమంది ఆఫీసులో అలాంటి వాళ్ళు కనుక ఈ మ్యాట్ ఫినిష్లో వాడతాము.
అవును.
దాదాపు దీంట్లో కూడా టెన్ మోడల్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
ఇప్పుడు దీంట్లో ఫ్లూట్ మోడల్ అమ్మా, ఇది ఫ్లూట్ టైప్ వస్తుంది అన్నమాట మనకి. ఇది మ్యాట్లో ఇది కూడా
ఓకే,
దీంట్లో కూడా దాదాపుగా ఎయిట్ మోడల్. దీంట్లో కూడా మీ ఫ్లూట్లో కూడా చూడండి చూడండి ఎంత లుక్ వచ్చింది. ఇది
చాలా డిఫరెంట్ గా ఉంది సార్. మంచి బోల్డ్ లుక్ లో కావాలి, గ్లాసీ లుక్ వద్దనుకుంటే అట్లాంటి దాంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఒక టీవీ యూనిట్ కానీ ఎయిట్ మోడల్ ఈ మ్యాట్కి వెళ్ళిపోవచ్చు.
జస్ట్ మనం టచ్ చేసి చూస్తే చాలు అనమాట, టచ్ ఫీల్ అనేది మనకు ఈజీగా అర్థమైపోతుంది.
అర్థమవుతుంది.
చూసి మనం వీడియో చూసిన దానికన్నా డైరెక్ట్ విజిట్ చేయండి మీరు, ఎందుకంటే నేను చెప్పడం కాదు, మీరు డైరెక్ట్ విజిట్ చేసింది ఇంకా బాగుంటుంది అనమాట.
అవును అవును
ఎందుకంటే అన్ని చూడలేం మనం ఒక వీడియోలో. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయండి. అండ్ ఒక్కొక్కరికి కలర్ సెంటిమెంట్ కూడా ఉంటుంది సార్ నార్మల్గా.
అవునమ్మా,
ఆ కలర్ సెంటిమెంట్కి తగ్గట్టు కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
ఎందుకంటే ప్రతి పీస్ మీకు డెమో పెట్టాం కాబట్టి లైవ్ చూసిన తర్వాత కస్టమర్ డిసైడ్ చేయ బెస్ట్. ఫోటో చూడటం కానీ మీరు చెప్పేది నేను చెప్పేది ఎవరు నమ్మద్దు. ఎందుకంటే అనేక వీడియోల్లో అందరూ బాగుందని చెప్తారు.
అవును,
ఎందుకంటే లైవ్ చూసినా మీకు అర్థమవుతుంది మేము చెప్పేది.
మనం లైవ్ చూస్తే మనకు నచ్చినవి చాలా ఉన్నాయి కాబట్టి ప్యానల్స్ ఏదంటే అది డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ప్లస్ ఇది ఎక్స్టీరియర్ అమ్మా. ప్లస్ ఎక్కడైనా మనం విల్లాస్ కానీ బాల్కనీస్ కానీ ఎక్స్టీరియర్ మొత్తం చేసుకోవచ్చు. ఇది న్యాచురల్ స్టోన్తో తయారైంది. ఈ స్టోన్ ఫినిష్ అమ్మా, న్యాచురల్ స్టోన్ ఇది.
ఓకే.
ఇది two M two point five thickness వస్తుందా.
ఓ అవును,
దీని వర్షానికి ఎండకి ఏమి కాదమ్మా, బయట కూడా వేసుకోవడం. దాదాపు దీంట్లో కూడా టెన్ ప్యాటర్న్స్ ఉన్నాయమ్మా.
గార్డెన్ ఏరియాస్ లో కూడా డెకరేట్ చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది ఇట్లాంటివి. ఇంకా గార్డెనింగ్ ఏరియాస్ లో అట్లా మనకు స్టోన్ డిజైన్ లుక్ రావాలంటే Natural stone.
నే న్యాచురల్ స్టోన్ అమ్మ ఇది.
Okay, అసలు స్టోన్ అయితే ఫస్ట్ టైం సార్ చూడడం ఈ డిజైన్ అయితే. నార్మల్ ప్యానల్స్ మనం చూస్తుంటాం అండి, స్టోన్ తో రియల్ స్టోన్ తో చేసిన వర్క్ అయితే ప్యానల్ ఫస్ట్ టైం మనం ఈ స్టోర్ లోనే చూస్తున్నాం అండి. సార్ ఇవేంటి సార్ వీటి స్పెషాలిటీ ఏంటి?
ఇవన్నీ చార్కోల్ ప్యానల్స్ అనేవి ఇలా ఉంటాయి. చార్కోల్ ప్యానల్స్ దీంట్లో కూడా దాదాపు nine nine hundred feet height వస్తుంది. Four inch five inch six వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా మోడల్స్. ఇవన్నీ కూడా ఎక్కువ టీవీ యూనిట్స్ కానివ్వండి, ఒక సోఫా సెట్ బ్యాక్ సైడ్ కానివ్వండి, ఒక బెడ్ బ్యాక్ సైడ్ కానీ ఎక్కువ వాడతారమ్మా. ఇది ప్యాటర్న్. ఒక ఎగ్జాంపుల్ ఈ ప్యాటర్న్ తీసుకోండి. దీంట్లో మూడు కలిపి వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు అమ్మా.
Okay, decorative items type.
Decorate item దీంట్లో అట్లా ఫైవ్ మోడల్స్ తీసుకొచ్చాము. ప్లస్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ ప్యాటర్న్ ఉంటాయి. ఇవన్నీ కూడా చార్కోల్ ప్యానల్ సెక్షన్ మొత్తం కూడా customer చూసి దాదాపు మోర్ దెన్ థర్టీ కలర్స్ దీంట్లో ఉన్నాయమ్మా.
Okay,
డిజైన్స్ కానీ కలర్స్ కానీ దీంట్లో చూస్ చేసుకోవచ్చు. దాదాపు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందమ్మా కస్టమర్కి.
eight hundred rupees.
Eight hundred market eight hundred rupees charcoal panel ఎవరు ఇవ్వరమ్మా.
నెక్స్ట్ వచ్చేసి డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి. ఇవి ఎక్కువ మనం థియేటర్స్ లో మాల్స్ లో చూస్తూ ఉంటాము. ఇవి ఎలా ఉంటుంది సార్?
ఇది డబ్ల్యూపీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అంటే దాదాపు దీంట్లో కూడా అమ్మా ఎయిట్ మోడల్స్ వచ్చినాయి. ఎయిట్ మోడల్స్లో కూడా ఫిఫ్టీ ఫైవ్ కలర్స్ ఉన్నాయమ్మా. మార్కెట్ కూడా అనేక దొరుకుతున్నాయి. మార్కెట్లో కూడా ట్రెండింగ్ ప్రోడక్ట్ అయిపోయింది డబ్ల్యూపీ ప్యానల్స్ కూడా. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ చేస్తే ఒక టీవీ యూనిట్స్ కానీ, ఒక సోఫా బ్యాక్ సైడ్ కానీ, మీరు అన్నట్టు ఒక థియేటర్స్లో కానివ్వండి, ఒక హాస్పిటల్ రిసెప్షన్ బ్యాక్ సైడ్ కానీ, నేను కస్టమర్ కానీ ఇంటిని కోరుకున్నది ఒకటి గమనించండి, క్వాలిటీ గమనించండి.
అవును.
మార్కెట్లో మా క్వాలిటీకి మార్కెట్ క్వాలిటీ చూపిస్తానమ్మా. ఇది వైట్ బేస్ ఉంటుంది దీంట్లో బాగా అంటే చూడండి, ఫుల్గా వైట్ ఉంటుంది.
ఓకే.
ప్లస్ థిక్నెస్ కానీ చూడండి, ఫిలిం చూడండి. ప్లస్ ఇది మార్కెట్ దొరికేది.
ఓ
ఈ రెండు డిఫరెన్స్ చూడండి. మార్కెట్ దొరికి బ్లాక్ బేస్ దొరుకుతుంది. ప్లస్ వాళ్ళ ఫినిషింగ్కి ఫిలింగ్కి మా ఫినిషింగ్ చూడండి. ఫిలిం వాళ్ళది ఎలా ఉంది, మాది ఎలా ఉంది చూడండి.
చాలా డిఫరెన్స్ ఉంది సార్ సైజ్లో కానీ మనం
మీరు క్లోజ్గా చూపించవచ్చు, ఫిలింని కూడా చూపించవచ్చు దీంట్లో.
క్వాలిటీ వైజ్ అయితే చాలా డిఫరెన్స్ కనిపిస్తుందండి చూస్తుంటే, చాలా అంటే చాలా.
ప్లస్ చాలా డిఫరెన్స్ కాబట్టి సేమ్ ఇది సేమ్ ప్యానల్, ఇది సేమ్ ప్యానల్, సేమ్ కలర్ ఉంది అంటారు ఎక్కువ మటుకి. కలర్ కాదు కావాల్సింది మనకు క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎలా ఉంది.
అవును.
ప్లస్ దీంట్లో పొరపాటున ఎక్కడన్నా కూడా వైట్ బేస్ కూడా రావచ్చు అని కాదనట్లేదు. వైట్ బేస్ దాంట్లో ఏంటంటే క్వాలిటీ ఇచ్చారంటే షీట్ అమ్మ. దీంట్లో చూడండి ఈ థిక్నెస్ ఈ థిక్నెస్ కంపారిజన్ చేయండి అమ్మా మీరు.
చాలా అండి, చాలా లైట్ వెయిట్ ఉంది, ఇది హెవీ వెయిట్ ఉందన్నమాట.
ఇప్పుడు ఇది ఎంత నొక్కి తిరిగిపోతుంది. మీ మీరు చేస్తారు, మీరే మీరే చూడండి అమ్మా.
ఇది జస్ట్ చూడండి ఎట్లా క్రాస్ అయిపోతుంది అనమాట, మనకి బెండ్ అయిపోతుంది టోటల్. ఇవి చూస్తే చాలా థిక్గా ఉందండి.
ఇది చూడండి, ఇది ప్రెస్ చేయండి.
ఇది చూస్తే అసలు మన ఫింగర్ పెయిన్ వస్తుంది కానీ కొంచెం కూడా బెండ్ అవ్వట్లేదు, చాలా స్ట్రాంగ్ ఉంది.
ప్లస్ ఇదే మోడల్ ఎక్కి నుంచోబెట్టి చూపిస్తాను, మా మా ప్యానల్ చూపిస్తానమ్మా. సరే మా ప్యానల్ తీసుకుని ఒకసారి చూపిస్తాను చూడండి. దీని మీద చూడండి, వైట్ బేస్ ఉంటుంది, హెవీ థిక్నెస్ ఉంటుంది, ఫిలిం ఉంటుంది. నేను కింద వేస్తాను, నుంచోబెట్టి దాని మీద క్లోజప్ చూడదు కెమెరా అండి, ఎక్కి తొక్కిన వాళ్ళకి ఏం కాదు. మార్కెట్ మీరు ఏదైతే చూపించారో చూసారా, ఇది ఊరినే పోతున్నాయి.
అవును. నెక్స్ట్ ప్యానల్స్ లో కూడా చాలా డిఫరెంట్ సైజెస్ అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇవన్నీ కూడా దీన్ని పెన్సిల్ ప్యానల్స్ అంటారు. దీన్ని కూడా చూడండి, ఆఫ్ రౌండ్ వస్తుంది. ఇది సైజు సిక్స్టీన్ ఎంఎం ఉంటుంది, సిక్స్టీన్ ప్లస్ ఇది వచ్చి ట్వంటీ త్రీ ఎంఎం ఇట్లా.
ఓకే.
ఏదైతే కోడ్ ఇచ్చామో ఆ కోడ్ ప్రకారం దీని ఎంఎం ఉంటుంది. ప్లస్ ఇది ఈ నాలుగు ఈ వేసినది ప్లస్ సీలింగ్ కూడా వాడవచ్చు మనము. చాలా మంది సీలింగ్ కూడా వాడుతుంటారు ఇవి ఇదే ప్యానల్స్ని. రకరకాల కలర్స్, రకరకాల మోడల్స్ అన్ని కూడా వివిధ డెమో పెట్టాను ఇక్కడ.
ఓకే,
ప్లస్ ఇది మార్కెట్లో తీసుకొచ్చాము కొత్తగా, ఫస్ట్ టైం మార్కెట్లో మేము తీసుకొచ్చిందమ్మా. ఇది ఎక్కడ దొరకదు, ఈ ఫ్లాట్ ఈ ఫ్రూట్ ఈ టైప్ దొరకదు. ఫస్ట్ మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడైతే డై స్టార్ట్ అయిందో ఫస్ట్ మాకే వచ్చింది ఈ ప్రోడక్ట్.
చాలా డిఫరెంట్ గా ఉంది సార్ చూడడానికి కూడా.
మార్కెట్ ఎక్కడ దొరకదు ఈ ప్యానల్స్ కూడా. దాదాపు దీన్ని కూడా ఈ కలర్స్ అన్ని దీంట్లో కొత్త అయ్యాము. దీన్ని మంచి ట్రెండింగ్ వెళ్తుంది ఎక్కువగా, డిఫరెంట్ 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 కనిపిస్తూ ఉంటుంది మీకు.
మంచి యాష్ కలర్ అనేది డిఫరెంట్ గా ఉంది సార్ ఇదైతే.
ఇది ఇది ఎయిట్ లెవెన్ నార్మల్ వస్తుంది.
వుడ్ కలర్ అనేది కామన్, వుడ్ కలర్ లో నార్మల్ గా మనం త్రీ ఫోర్ షేడ్స్ చూస్తాం కానీ యాష్ కలర్ అనేది డిఫరెంట్ గా ఉంది ఇక్కడ.
ఎయిట్ లెవెన్ ఇదన్నీ కూడా టూ లెవెన్.
ట్వెల్వ్ ఎంఎం సైజ్ లో కూడా ఉన్నాయి అయితే.
కస్టమర్ ఇక్కడే చూసుకోవచ్చు, ఏ ఏ కలర్ కావాలి, ఏ ఫినిషింగ్ కావాలి, ఎంత సైజ్ కావాలి మొత్తమే
ఇలా ఉంటే వచ్చే వాళ్ళు కూడా ఈజీ అయిపోతుంది సార్ వర్క్ కూడా.
ఈజీగా అయిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి ప్యానల్స్ లో చూస్తే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి సార్. ఈ ప్యానల్ స్పెషాలిటీ ఏంటి అసలు?
ఇది సీలింగ్ పర్పస్ వాడతారమ్మా. మార్కెట్ అంటే అందరూ జిప్సం బోర్డు చేసి చేసి విసిగిపోయారు. ఎందుకంటే దాంట్లో చెదలు పట్టము, పైనుంచి సీపేజ్ రావడం, మల్టీ స్టోర్ బిల్డింగ్లో సీపేజ్ కంపల్సరీగా వస్తున్నాయి.
అవును
వచ్చింది ఆప్షన్ లేదు, కింద మచ్చలు పట్టడం, మళ్ళీ పెయింట్ చేయడము, ఎక్కువ రోజులు తర్వాత ఆటోమేటిక్ చెదలు వచ్చేస్తుంది, లేదంటే పడిపోతూ ఉన్నాయమ్మా.
అవును, దానికి ఎక్కువ మనీ స్పెండ్ చేయాల్సి వస్తుంది. అవును.
ఇది సోఫిట్ ప్యానల్స్ అంటారు దీన్ని. దాదాపు దాదాపు ఎయిట్ కలర్స్ దీంట్లో కూడా ఉన్నాయి. ప్లస్ రీయూజబుల్ ప్లస్ ఫ్లెక్సిబుల్ అమ్మా. ఇది కూడా ఇది ఏమి కాదు, ఎలా బెండ్ చేసినా ఏ కాదమ్మా. దీని మీద ఎక్కి తొక్కినేం కాదు.
ఓ
క్వాలిటీ చూడండి, మార్కెట్లో బ్రేక్ అవుతూ ఉంటాయి, ఇలా పంపినా బ్రేక్ అయిపోతాయి, ఫోల్డింగ్ బ్రేక్ అయిపోతుంటాయి.
అవును, కొంచెం ఫోల్డ్ చేయగానే వచ్చేస్తుంది దగ్గరికి.
నేను నా తీసి పెట్టచ్చు. ఈ one point thick two thickness ఉంటుంది, two point six panel weight ఉంటుంది, రీసైకిల్ మెటల్ కాదు, ఫ్రెష్ మెటల్ ఇది అంతా కూడా రిమూవబుల్ అమ్మా.
రిమూవబుల్ అయితే ఇది.
నా షోరూమ్ అంతా కూడా ఇదే మెటీరియల్ చేసి చూడొచ్చు మీరు. షోరూమ్ అంతా కూడా చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చింది షోరూమ్.
ఓకే, పైన చూసుకుంటే మొత్తం అదే ఉంది. ఒక మంచి రిచ్ హైఫై లుక్ అయితే కనిపిస్తుంది సార్ టోటల్ చూసుకుంటే సార్.
అవునమ్మా, ఎంత చూపించి సోఫిట్ ప్యానల్స్ అమ్మ. ఇది వచ్చేసరికి పీవీసీ ప్యానల్స్ అమ్మ. ఈ ఫ్లాట్ ఈ ప్యానల్ వెయిట్ వచ్చేసరికి దాదాపుగా five five point two K G weight ఉంటుందమ్మా. మార్కెట్లో కస్టమర్ గమనించండి, ప్యానల్ వెయిట్ ఇంపార్టెంట్, ఈ థిక్నెస్ ఇంపార్టెంట్ కాదు. మార్కెట్ దొరికే ఇంకా ప్రెస్ చేస్తే మొత్తం పోతూ ఉంటాయి. ఆ ప్రెస్ కాదు, కారు ఎక్కి తొక్కినా మనం ఎక్కి తొక్కినా ఏం కాదమ్మా. నేను దీన్ని కూడా మీకు తొక్కి చూపిస్తాను, మీరు చూడండి ఎలా ఉంటుంది అనేది. ఇది ఫిఫ్టీన్ ఇంచ్ ప్యానల్ మార్కెట్ ఎక్కడ దొరకదండి, అన్ని ఎయిట్ ఇంచ్ కానీ టెన్ ఇంచ్ కానీ దొరుకుతాయి. Plus one point five K G two K G కానీ వెయిట్ తక్కువ దొరకదు. ప్యానల్ మెయిన్గా ఇంపార్టెంట్ వెయిట్, not ఇది థిక్నెస్ కాదు, ప్లస్ బ్యాక్గ్రౌండ్ కూడా వైట్ రావాలి. అది మీరు చూడండి, ఇది వేస్తాను ఏమి మార్కెట్ దగ్గర చేతి నొక్కితే వెళ్ళిపోతాయి వీటికి, మరి ఎక్కి తొక్కినా ఏం కాదు వీటిల్లో కూడా.
ఓకే.
అది ఫ్లాట్ అమ్మ. ఇది వచ్చరికి ఇవన్నీ గ్రూ ప్యానల్స్ అమ్మ. గ్రూ ప్యానల్స్ కావాలంటే ఎవరైనా డిజైన్, ఇవన్నీ కూడా సీలింగ్ అనమ్మా, ఇది సీలింగ్ పర్పసే.
ఇవి ఎక్కువ దేనికి యూజ్ చేస్తారు సార్? చాలా మంది కన్ఫ్యూజ్ ఉంటారు కదా. సీలింగ్.
ఇది ఒకటి వాల్ కూడా వేసుకోవచ్చు, సీలింగ్ కూడా వేసుకోవచ్చు మనము. ఎవరైనా పాలిగ్రానైట్ షీట్ కూడా భరించలేని కొంచెం రేట్ ఎక్కువ ఉంది, ప్లస్ కొంతమంది ఆఫీసులు ఉంటారు, కొంతమంది షిఫ్ట్ అయిపోవాలన్న టెంపరీ కావాలంటే వేసుకోవచ్చు.
అవును
హండ్రెడ్ రూపీస్ ఎస్ఎఫ్టీ ఇది అయిపోతుంది. అదే polygranite one twenty one thirty five అవుతుంది.
సార్. నార్మల్గా ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది సార్ ఇది?
ఇది దీని లైఫ్ టైం అయితే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ అమ్మా. పీవీసీ కూడా వారంటీ ఇవ్వరు. అదే సోఫిట్ ప్యానల్ వారంటీ ఇస్తాం, ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. పాలిగ్రానైట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వారంటీ ఉంటుంది దాంట్లో కూడా.
ఇప్పుడు వాటర్ అండ్ ఫైర్ టెస్ట్ చేసి కూడా చూద్దామండి. లైవ్లో చూపించేస్తాను మీకు ఇప్పుడు.
ఇది ఆల్రెడీ ఫైర్ వాటర్ టెస్ట్ కూడా నేను ఆల్రెడీ నేను డబ్బాలో పెట్టాను, వాటర్ పోసి పెట్టాను, రెండు షీట్లు అంటించి మరీ పెట్టాను. గ్లూతో మా గ్లూ వల్ల ఎక్కడ ఊడిపోవడం కానీ జరగదు. చాలామంది ఊడిపోదు ఊడిపోదు డౌట్ వచ్చింది అంటారు. నేను వాటర్లో పెట్టాను.
అవును
గ్లూ మంచి గ్లూ వాడి కనుక షీట్ మంచిది కనుక ఎక్కడ ఊడిపోదండి దీంట్లో. ఇది సోఫిట్ ఏమని నేను చెప్పాను, మల్టీ స్టోర్ బిల్డింగ్ లీకేజ్ అవడం వల్ల పాడు, ఇది సోఫిట్ కాబట్టి ఏమీ పాడు కాదు, యూజ్ చేసుకోవచ్చు.
అవును.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇది ఎలాగే వాటర్లో ఉంటుంది. ప్రతి వీడియో ఇదే కనిపిస్తుందమ్మా. ప్లస్ ఫైర్ టెస్ట్ ఫైర్ కూడా చూపిస్తాను, ఫైర్ అటెండెంట్ కాబట్టి చూడచ్చు. లైవ్ ఫైర్ ఏ కంపెనీ కూడా ఓపెన్ ఛాలెంజ్ చేసి కూడా ఈ ఫైర్ ఎవరు చూపిస్తారో నేను ఫైర్ చేసి మరీ చూపిస్తున్నాను. దీంట్లో చూడండి, ఇక్కడ చిన్న బ్లాక్ మచ్చ వచ్చింది ఇక్కడ అంతే.
అవును.
ఇది క్లీన్ చేస్తే ఆటోమేటిక్గా స్మోక్ వెళ్ళిపోతూ ఉంటుంది.
వా సూపర్ సార్, అసలు ఇదైతే ఈ టెస్ట్ మాత్రం సూపర్.
ఇది ఇది S E Global Importers quality, S E Global import demo అమ్మ.
ఎవ్వరు చేయరు ఇట్లా, ఇంత డేర్గా ఎవ్వరు చేసి చూపించరండి.
ఇది కూడా చూపించరు. నేను అనేక వీడియో అనేక
ఎంత వీళ్ళ ప్రోడక్ట్ పైన వీళ్ళకి ఎంత నమ్మకం ఉంటే, ఎంత క్వాలిటీ ప్రోడక్ట్ అయితే ఇంత మనకి లైవ్ లో చూపిస్తారు.
చూడండి, దీంట్లో కూడా బ్లాక్ మచ్చ వచ్చింది చూడండి. దీంట్లో కూడా చాలా వీడియోలు నేను ఇదే షీట్ ఫైర్ చేసి చూపించాను.
జస్ట్ మళ్ళీ కొత్త దానిలో అయిపోయింది.
నేను ఇక్కడ ఏం వాటర్ పెట్టలే, ఏం కెమికల్స్ పెట్టలే, ఏం సోపులు పెట్టలేదు, ఇక్కడ మాయ చేయలేదు మిమ్మల్ని. డైరెక్ట్ లైవ్ చేశాను, డైరెక్ట్ క్లీన్ చేసి చూపించాను.
అవును,
ఇది మా క్వాలిటీ అమ్మ. ఈ క్వాలిటీ ఎలా చెప్పామో ఇలాగ అలాగే సర్వీస్ చేస్తామో అలాగే మంచి ప్రైస్ ఇస్తాము కాబట్టి కస్టమర్లు ఆదరించారు కాబట్టి ఈరోజు ఒక district dealer స్థాయి నుంచి ఒక ఇంపోర్టర్ స్థాయికి ఎదిగాను.
super quality sir. Okay, గ్రేట్ సార్. మీరు ఇంత పబ్లిక్కి ఇంత మంచి ప్రోడక్ట్, మనకు క్వాలిటీ ప్రోడక్ట్ ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో ఇవ్వడం, అందులో ఫ్రాంచైజ్ కూడా అండి. ఇంత డేర్గా సార్ మనకి చూపిస్తున్నారు. అండ్ ఫ్రాంచైజ్ కావాలి అంటే కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా వేరే స్టేట్స్, వేరే డిస్ట్రిక్ట్స్, మన Telangana లో కూడా డిస్ట్రిక్ట్స్లో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మెదక్ కానీ, సంగారెడ్డి కానీ, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్స్ కానీ ఆల్మోస్ట్ మనకి హైదరాబాద్లోనైతే ఉన్నాయి కాబట్టి అదర్ డిస్ట్రిక్ట్స్లో వాళ్ళు ఎవరైనా కూడా విజిట్ చేయొచ్చండి. స్క్రీన్ పైన సార్ నెంబర్ కూడా ఉంటుంది, వన్స్ కాల్ చేసేయండి. లాంగ్లో ఉన్న వాళ్ళైతే, నియర్ బై ఉన్న వాళ్ళకి కూడా మీకు పర్సనల్గా హౌస్ పర్పస్లో కానీ, ఆఫీస్ పర్పస్లో కానీ, బిజినెస్ కమర్షియల్ బేస్డ్ మాల్స్లోకి కూడా కావాలంటే అట్లా కూడా సెటప్ చేస్తారు కదా సార్.
వీళ్ళ అడ్రస్ వచ్చేసి మణికొండ ఆఫీస్ కూడా ప్రేమ్ నగర్లో మెయిన్ రోడ్కే ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో అడ్రస్ మెన్షన్ చేస్తాను. స్క్రీన్ పైన కూడా సార్ నంబర్ ఉంటుంది కాబట్టి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి.